హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈ వీడియో వచ్చేసి మేము దర్వాజాలు ఎత్తుకున్న రోజు వీడియో. ఫుల్ వీడియో అదే ఉంటుంది. మమ్మల్ని బ్లెస్ చేయండి. ముందైతే నా బంగారు తల్లి ఇలా మట్టి వేయడంతో మా ఇల్లు స్టార్ట్ అయింది. తర్వాత ఈ పిక్స్ ఇంతకుముందు మీరు చూసే ఉంటారు, ముగ్గు పోసిన రోజువి. ఇంతకుముందు మేము భూమి పూజ చేసుకున్నప్పుడు వీడియో చూడకపోతే మళ్ళీ ఒకసారి ఈ పిక్స్ చూసేయండి. ఇలా పిల్లర్స్ కోసం రాడ్లు పైకి లేపిన తర్వాతనే మట్టి అయితే పోపిచ్చాము. మట్టికి మాకైతే 1 లాక్ చేంజే ఖర్చు అయింది. ట్రాక్టర్లకు, బుక్ క్లీనర్లకు, లెవెలింగ్ చేయడానికి అవి ఒక 30,000 వరకు ఖర్చు అయ్యాయి. ఈ ప్రాసెస్ అంతా సమ్మర్లోనే జరిగింది. అప్పుడు మా పెద్ద తమ్ముడు మాల వేసుకొని ఉండే. సమ్మర్ మొత్తం మేమైతే చిట్యాల్లోనే స్పెండ్ చేసాము. చిన్న చిన్న వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకోవాలి కదా, మళ్ళీ పిల్లల స్కూల్ స్టార్ట్ అయితే ఇబ్బంది అవుతుందని అక్కడే ఉన్నాము. ఇలా ఇల్లు మెయిన్ రోడ్డుకుంటే పక్కన ఖాళీ స్థలం లేకపోతే చాలా కష్టంగా ఉంటుంది. స్టిల్ ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. మాకైతే ఇసుకకి, కంకరకి, రాడ్డుకి చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఉన్న ప్లేస్లోనే చిన్న చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పటి వరకు నెట్టుకుంటూ వచ్చాము. చాలా కష్టంగా ఉంటుంది. పక్కన ఖాళీ ప్లేస్ ఏం లేదు, పక్కన ఇల్లులు ఉన్నాయి కదా, అందుకనే స్లోగా అవుతుంది పని. అలా ట్రాక్టర్లు మట్టి పోసిన తర్వాత ఇలా ఎప్పటికప్పుడు లెవెల్ చేపించాము. ఎందుకంటే మట్టి జామ్ అయిపోతుందన్న ఉద్దేశంతోనే ఎప్పటికప్పుడే ఇలా నెట్టిచ్చాము. ఈ వీడియో అయితే పిల్లర్స్ పోసేటప్పుడు తీసిన వీడియో. మట్టి చూసారు కదా ఎలా లెవెల్ చేసామో, ఇంకా చాలానే మట్టి పడుతుంది. చూసారు కదా, పిల్లర్స్ తర్వాత మా ఇల్లు ఇలా రెడీ అయింది. స్టిల్ ఇంకా మట్టి పోపిస్తూనే ఉన్నాము. తను మా చిన్న తమ్ముడు. ఇలా మట్టి ఎత్తిస్తుంటే నేను పక్కకి పోస్తున్నాను, కానీ నా వల్ల కావడం లేదు. పెళ్లి తర్వాత నేను వ్యవసాయం పని చేసిందే లేదు. పెళ్ళికి ముందైతే చిన్నప్పటి నుండి చేసేదాన్ని. పాపం వాళ్ళు నాకంటే చిన్నవాళ్ళు అయినా చిన్నప్పటి నుండి కష్టపడుతూనే ఉన్నారు.
మేమైతే దర్వాజాలు బయట నుండి కొనుక్కరాలేదు. నాన్న కర్ర కొనుక్కొచ్చి ఇంటి దగ్గరే ఇలా చేపించాడు. ముందైతే మేము దేవుడి ఫ్రేమ్స్ పట్టుకొని వచ్చేసాము. వీళ్ళు తెచ్చేదైతే మెయిన్ దర్వాజా. ముందుంది మా అన్న, మా పెద్ద మామయ్య, వెనకాల మా చిన్న మామ, మా చిన్న తమ్ముడు, పక్కకి మా ఆయన నడుచుకుంటూ వస్తున్నారు. దర్వాజా అయితే చాలా వెయిట్ ఉంది, అందుకనే ఇబ్బంది పడుతున్నారు. తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అంటే తనే, నా బేబీ. నా కష్ట సుఖాల్లో ఎప్పుడు ముందుంటుంది. ఏ కష్టం వచ్చినా నేనున్నా, ఎందుకు భయపడుతున్నావు అని ధైర్యం చెబుతుంది. తను మా ఆడపడుచు.
దీర్ఘ సుమంగళీ భవ. జన్మ సావిత్రి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. విఘ్న వినాయక స్వామి దేవతనకు ప్రసాదిత్యర్థేన అన్యోన్య దాంపత్య యోగ్య ప్రసాదిరస్తు. నూతన గృహ నిర్మాణ అనుకూల యోగ్యతా ఫలసిద్ధిరస్తు. పిల్లలు. జాగేలరా శైలజాతనయ దేవా లంబోదర. పార్వతీ ప్రియ పుత్ర పాలింపర, మేము పాడితే ప్రియమార దీవింపరా. తొండముగల స్వామి దండముగొనవేమి తొలి దైవమేరా కరుణాకరా. జయ హే విఘ్నేశ జాగేలరా శైలజాతనయ దేవ లంబోదర. ఎలుక ఎలుకేల నీ వాహనం పూలమాలతో గైకొనుము నీవే దినం. తొండముగల స్వామి దండముగొనవేమి తొలి దైవమేరా కరుణాకర. జయ హే విఘ్నేశ జాగేలరా శైలజాతనయ దేవ లంబోదర.
సరే చెప్పండి. రాగి చెంబు బొట్టు పెట్టండి. రాగి చెంబు. విఘ్న వినాయక స్వామి దేవత అనుగ్రహ
మేము పూజ చేస్తుండగా మా ఆడపడుచు దర్వాజాకు మొత్తం పసుపు రాసి ముగ్గు వేస్తుంది. మా పెద్దత్తమ్మ చేతిలో ఉన్నది మా లిటిల్ కృష్ణయ్య. పుట్టి 1 మంతే అవుతుంది. పాపం మా కోసం వచ్చారు.
స్వామి దేవత దివ్యచరణారవిందార్పణమస్తు. సుప్రసిదా సుప్రసన్నో వరదోభవతు.
అక్కడ మా ఆడపడుచు పసుపు రాసేది మెయిన్ దర్వాజా.
ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు, నూతన గృహ నిర్మాణానుకూల యోగ్యతా బల సిద్ధిరస్తు.
ఇది చిన్న దర్వాజా, తూర్పు సైడ్ ఉండేది.
శ్రీ విఘ్న వినాయక స్వామి దేవతాః పాదప్రసాదం శిరసా గృహ్ణామి.
ఇలా చిన్నగా చేయించాము.
ఓం తాంబూలపత్రం శుభకంకణం వాపి వినాకేన కంకణం దీక్షార్థే యజ్ఞమార్థే రక్షార్థే రక్షాబంధన ముహూర్త ముహూర్తో అస్తు అస్తు.
అది మిచ్చనే మిచ్చనే.
ఇట్లా దిగుతా నువ్వులే.
మా ఆడపడుచు అప్పటికే డెలివరీ అయి 1 మంతే అవుతుంది.
ఏం కాదు, ఏం కాదు, డోర్గా మళ్ళీ ఆట అవుతుంది.
పాపం తనకు కొద్దిగా హెల్ప్ చేశాను. తర్వాత తను ఇలా ముగ్గు వేసింది.
బండే బండే ఇది బండే బండే 65 ఫీట్లు బండ పోయినాక మళ్ళీ అడిగే వాళ్ళ మేస్త్రి ఇచ్చారా? అడిగే వాళ్ళు అడిగే ఇట.
కుర్చేసుకో ఆడ పట్టదు.
అందుతుంది, అందుతుంది, చిన్నది కదా.
ఇప్పుడు పెద్దగా మన పశువు నాకు ఇటు ఇటు పోయి ఏమవుతుంది? పశువు ఉన్నది కదా చాలనే, ఇంత ఆయన పోతే మంచిగా ఉంటుంది.
అందులో దెబ్బన ఎక్కడైనా అయిపోతే అందులో ఇరుకుతుంది.
ఆ పశువులు ఇరుకుతుంది. మనం మన అది కాళ్ళ 1,00,000 రూపాయలు అంటే నువ్వు మంచిగా రా. లక్ష ఉంటుందా? మనకైతే లక్ష ఉంటుందా? ఒక మామూలు బట్టి లక్ష అట్లా చెప్తాను మా ఊరు కానీ ఆయన చెప్తాను 1,00,000 రూపాయలు మంచం అంతా. ఆడ పెట్టుకో, ఆడ పెట్టు, పెద్ద
తను మా నాన్న, తను లేకుంటే ఏది జరిగేది కాదు. అన్నీ ముందుండి నడిపిస్తున్నాడు.
పసుపు కుంకుమ ఇక్కడ పెట్టు.
మా కవర్ల పసుపు కుంకుమ అంటే తీసుకురండి.
సామాను రాజా నాకు ఫోన్ చేయవా తెచ్చేటప్పుడు?
ఫలం మనోరథ పుత్ర పౌత్ర సమాశాంతం ప్రయచ్చమి. ఫలదాన కల్పోక్తేన సకల సంపూర్ణ ఫల ప్రాప్తిరస్తు.
తనైతే సతీష్ బాబాయ్. మా ఇంటికి కావాల్సిన దర్వాజాలు, డోర్స్ అంత వర్క్ అంతా తానే చూసుకుంటాడు. వర్క్ చాలా నీట్గా ఉంటుంది, చాలా ఓపిక. ఇదైతే తూర్పు దర్వాజా అని చెప్పాను కదా. మను వాళ్ళ డాడీకి కంకణం కట్టడంలో హెల్ప్ చేస్తుంది. మను పుట్టాక మాకంతా కలిసి వచ్చింది, అందుకే తనను అందరూ గారాబం చేస్తారు.
ఈ వీడియో చూసేవారికి ఎవరికైనా ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఒకటే చెబుతున్నా, ఎప్పుడు ఫీల్ కాకండి. మనం ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇద్దరు అమ్మాయిలు పుట్టరు. ఏ కష్టం వచ్చినా ఒక్కసారి వాళ్ళ ఫేస్ చూడండి, మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe. కింద హైప్ అనే బటన్ ఉంటుంది, ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you for watching video.